Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
పొదిలి పొగాకు వేలం కేంద్రం నందు బుధవారం నాడు పొగాకు రైతుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. గత 7 సంవత్సరాలుగా పొగాకు బోర్డు నందు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేస్తున్న అద్దంకి శ్రీధర్ బదిలీపై వెళ్తున్న సందర్భంగా రైతులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 7 సంవత్సరాలుగా పొగాకు బోర్డు ద్వారా రైతులకు అందించిన సేవల గురించి, ఇతర అంశాల గురించి అద్దంకి శ్రీధర్ ప్రసంగించారు. అనంతరం రైతులు అద్దంకి శ్రీధర్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పొగాకు వేలం కేంద్రం పరిధిలోని రైతులు తదితరులు పాల్గొన్నారు.
4 పంట కాలానికి 36 క్వింటాళ్ళు. సో నేను ఉన్నంత వరకు ఇలా ఇలా వచ్చింది. తర్వాత దాంట్లో ఒకవేళ అంతకు మించి అధికంగా పండించిన రైతు ఒక రూపాయి చూడాలి అని చేసి అని అనుకుని పెనాల్టీ 0 చేశాం. ఇప్పుడు నేను వెళ్ళిపోతే మరి ఎలా, నా రైతులు ఎలా, ఇప్పుడు మీరు అంటున్నారే ఎలా అనేసి నేను ఆలోచించాను. నేను వెళ్ళిపోబో ముందే ఆలోచించాను, ఎంత మ్యాక్సిమం కోటా ఇవ్వచ్చు అంటే పరిమితికి మించి 36 క్వింటాళ్లకు మించి, 36.5 క్వింటాలకు మించి మనం ఎంతైతే భారంలో పొగాకు కాలుస్తామో దానికి పెనాల్టీ కట్టుకోవాల్సిందేగా. సో ఈసారి నేను నా చేతిలో ఇంకేం ఆయుధం ఉంది, మ్యాక్సిమం మీ కోటా పెంచొచ్చు అనే ఆయుధం ఉంది. సో ఎంతవరకు పెంచొచ్చో చూశాను. మ్యాక్సిమం పెంచగలిగింది 43 క్వింటాళ్ల వరకు. సో ఆ 43 క్వింటాళ్ల వరకు కూడా ఇచ్చి, అంటే దానికి ఇప్పుడు ఎందుకంటే అంతర్జాతీయంగా డిమాండ్ కూడా ఉంది. అంటే నేనేదో నేను చేశాను అని చెప్పడంలా, ఇదందరం మనం ఒక్క మాట మీద నిలబడి ఉన్నాం కాబట్టి, నేను ఒక్కడే కాదు, నాతో పాటు వెనకాల ఉన్న టీం టొబాకో బోర్డు అందరూ చేయబట్టి ఇది సాధ్యమయ్యింది.
నా ఆశ ఏంటో చెప్పనా? ఇప్పుడు నేను రైతు అనేవాడు ఇలా లొంగీలు వేసుకొచ్చి, లేకపోతే జుట్టు నరిసిపోయి, చేతులు బండబారిపోయి, ముద్దుబారిపోతాయి మన పొలం పనులు చేసి చేసి. అలాంటి రైతుల్ని చూశాను. ఈ బోర్డులోనే నేను ఎక్కడో చెప్పను, మెర్సిడీస్ బెంజ్ కార్ల మీద వచ్చే రైతుల్ని చూశా. అవునా, తెలుసా మీకు? పెద్ద పెద్ద కార్లు, బంగళాలు, మనం పేర్లు వద్దు మనకి అసలు. పెద్ద పెద్ద రైతు అనేవాడు కష్టించి పనిచేసేవాడు సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఒక రూపాయి వస్తే కళ్ళ చూస్తే సంతోషంగా సంతోషంగా భార్యా పిల్లలకి హ్యాపీగా తినిపించుకునేవాడు అయి ఉండాలి. నా ప్రయత్నం ఏంటంటే, నేను ఉన్నా లేకపోయినా, అంటే ఈ పదవి నా ఉండగలిగినంత కాలం ఉన్నాను. నాకు మామూలుగా వచ్చింది 4 ఏళ్లే, కానీ నాకు మామూలుగా వచ్చిన టైం ఎంత అండి? 4 ఏళ్ళు. కానీ నాకు ఈ ప్రాంతం మీద ప్రేమ, నేను చేసే వృత్తి మీద ప్రేమ, రైతుల మీద ప్రేమ, దీనికి తోడు మీ అందరి ఆశీర్వాదాలు. నేను ఇందాక చెప్పాను చూసారా, మా తాతయ్య లాగా ఉన్నారని. అందరూ ఇప్పుడు చూసుకుంటే మన బోర్డులోనే, ఈ 2 బోర్డుల్లోనే అందరికంటే ఇప్పుడు తల పడిపోయి నెరిసిన వాళ్ళు వాళ్ళే ఎక్కువ ఉన్నారు. యువకులు అనే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు మన దానిలో. మీ అందరి ఆశీర్వాదం మూలాన నేను 7.5 సంవత్సరాలు ఇక్కడ ఉండగలిగాను. మీరందరూ ఆశీర్వదించండి. నేను వెళ్ళిపోతే మీరు మళ్ళీ బాధపడిపోకూడదు. అందుకోసం వీలైనంత, నా చేతిలో ఉన్నంత, నేను చేయగలిగినంత ఖచ్చితంగా చేస్తాను. ఈరోజు ఇక నుంచి మీకు 11వ తారీఖు వెళ్ళిపోతున్నాను టాటా అని చెప్పడం కాదు, మీకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా నా తర్వాత వచ్చే వాళ్ళని కూడా ట్రైన్ చేస్తాను. ఇప్పుడే మీతో మాట్లాడక ముందే నేను మన స్టాఫ్తో కూడా మాట్లాడున్నాను.